పల్నాడు జిల్లా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అవినీతి అక్రమాలపై విచారణ జరపాలని నరసరావుపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు డిమాండ్ చేశారు.
సోమవారం ఆయన టీడీపీ నాయకులతో కలిసి పాత్రికేయ సమావేశాన్ని నిర్వహించారు. నియోజకవర్గంలో పలుచోట్ల ప్రభుత్వ భూములను ఎమ్మెల్యే అన్యాక్రాంతం చేస్తున్నాడని, వాటిని వెంచర్లుగా మార్చుకుని కోట్ల రూపాయలకు అమ్ముకుంటున్నారని ధ్వజమెత్తారు. ఎమ్మెల్యే అవినీతి అక్రమాలపై తమ వద్ద అన్ని సాక్ష్యాలు ఉన్నాయని, త్వరలోనే అన్ని బయటపెట్టి ఎమ్మెల్యేని ఇంటికి పంపుతామని అన్నారు. ఎమ్మెల్యే భూ అక్రమాలపై వెంటనే విచారణ జరపాలని డాక్టర్ చదలవాడ అరవిందబాబు డిమాండ్ చేశారు. జగనన్న కాలనీ పేరుతో లబ్ధిదారులకు దొంగ పట్టాలను ఇస్తున్నారని ఆయన ఆరోపించారు. టిడ్కో ఇళ్ల లబ్ధిదారులను మోసం చేసి తన ఇష్టమైన వారికి ఇచ్చుకున్నారని అన్నారు. ఎమ్మెల్యే అక్రమాలపై విచారణకు, బహిరంగ చర్చకు తాము సిద్ధంగా ఉన్నామని అన్నారు.
తెలియజేస్తూ, మరి గడిచిన మూడు రోజులుగా ఉప్పలపాడు దగ్గర సాయి బాలాజీ సిటీ వెంచర్లో అక్రమాలు జరిగినాయి. అదేవిధంగా గవర్నమెంట్ భూమి దాదాపు నలభై ఆరు ఎకరాలు మరి ప్రైవేటు ఆస్తిగా ఆక్రమించుకున్న ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ వాళ్ళ అనుచరులు మరి ఆధారాలతో సహా మేము బయట పెట్టడం జరిగింది. ఆధారాలు, అదేవిధంగా వెంచర్ గురించి, వెంచర్ ఎక్కడి నుంచి నూట డెబ్బై ఐదు సర్వే నెంబర్ దగ్గర నుంచి రెండు వందల ఏడు సర్వే నెంబర్ దాకా వెంచర్ అంతా ఉంది. దాంట్లో నూట యాభై మూడు సర్వే నెంబర్లో దాదాపు పదహారు ఎకరాలు ఇనాం భూమి ఉంది. మేము క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి పంట కాలువలు వీటి మీద మరి దాదాపు పదహారు ఎకరాలు కూడా మళ్ళీ ఇనాం భూమి ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది నూట తొంభై తొమ్మిది సర్వే నెంబర్లో, అది ఇనాం భూమి. అదేవిధంగా పోరంబాకు ఒకటి ఉంది, ఒక ఎకరం ఉంది. ఇవన్నీ కలిపి మేము నలభై ఆరు ఎకరాలు చెప్పడం జరిగింది. పూర్తిగా ఆధారాలతో మేము తీసుకురావడం జరిగింది. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ గారిని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాము. దీని మీద మేము గడిచిన రెండు సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తున్నాము. ఈ కేసుని కోర్టులో కూడా వేయటం జరిగింది. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అంతా కూడా ఆ వెంచర్ మొత్తం అతనిదే అని నిన్న మాట్లాడటం జరిగింది. మరి చంద్రమౌళేశ్వరి దేవాలయం భూమి ఆరు ఎకరాలు ఉంది, మూడున్నర ఎకరాలు ఉంది. అది ఇనాం భూమి, ఎండోమెంట్ భూమి అనమాట. మరి దానికి పట్టా పుట్టించి వేరే నలుగురు పేర్లు ఇవ్వడం జరిగింది. మరి గవర్నమెంట్ ల్యాండ్ దేవాదాయ శాఖ భూమిని మరి ఏ విధంగా వీళ్ళకి ఇస్తారు? ఇవన్నీ కూడా అడంగుల్లో కూడా ఎక్కినాయి నలుగురు పేర్లు. మరి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి దగ్గరుండి చాలా ఇష్టంగా ఈ నాలుగు పేర్లు కూడా చదవడం జరిగింది. మరి దీంట్లో అన్యాయం జరిగింది నిజమే.
మేమన్నీ ఏం చెప్తున్నా అంటే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, అయ్యా ఇక్కడ అన్యాయం జరిగింది, గవర్నమెంట్ భూమి అన్యాక్రాంతమైంది, గవర్నమెంట్ భూమి మొత్తాన్ని కూడా ప్రైవేట్ వెంచర్లు వేసుకొని మీరు వ్యాపారం చేసుకున్నారు, ఇది మంచి పద్ధతి కాదని మేము ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు అవినీతి పరుడు దుర్మార్గుడు కాకపోతే దీని మీద ఎంక్వైరీ చేయండి. నువ్వు నిజంగా అయితే మా స్టేట్మెంట్ చూసిన తర్వాత నువ్వు చెప్పాల్సింది అదే, నేను ఎంత ఎంక్వైరీ చేయిస్తాను కలెక్టర్ గారిని పెట్టి, మీరు రండి చూసుకుందాం అని చెప్పాలి. మీరు ఆ విధంగా చెప్పటల్లా, మేము ఇచ్చిన సర్వే నెంబర్లు మొత్తం కూడా తప్పని చెప్తున్నారు. అదే విధంగా ఎనభై మూడు నూట ఎనభై మూడులో సర్వే నెంబర్లో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది పదహారు ఎకరాలు. అదేవిధంగా నూట తొంభై తొమ్మిదిలో కూడా ఉంది ఇనాం భూమి ఉంది పదిహేడు ఎకరాలు ఉంది. మరి ఇవన్నీ నిజాలు, మరి పచ్చి నిజాలు. ఇవన్నీ దాచిపెట్టుకొని ఏదేదో మాట్లాడితే ఎట్లా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మీరు? ఇదిగోండి ఆ వెంచర్ మొత్తం కూడా ఇదే ప్లాన్. మేము ఒకటే అడుగుతున్నాం, గవర్నమెంట్ భూమి ఎందుకు అన్యాక్రాంతం అవ్వాలి, ఇది ప్రజలకు తెలియాలి. మరి ఎవరైతే ఎవరైతే లబ్ధిదారులు వాళ్ళు అక్కడ ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళు ఏ విధంగా నష్టపోతారు చెప్పండి, వాళ్ళందరూ కూడా నష్టపోవాలి. మరి గవర్నమెంట్ ల్యాండ్ కూడా ప్రైవేట్ వెంచర్లు కలిపి అమ్మినప్పుడు అందరూ నష్టపోతారు. నీ వల్ల నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ ఉన్న ప్రజలు కానీ వ్యాపారస్తులు కూడా నీ వల్ల నష్టపోతున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఎవరైతే వెంచర్లో దీన్ని కొన్నారో వాళ్ళకి నష్టం జరగకూడదు. వాళ్ళు కనుక డబ్బులు ఇచ్చి మీ దగ్గర కొనుంటే కనుక ఆ డబ్బులు మొత్తం వెనక్కి ఇవ్వాలి, వడ్డీతో సహా ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది. ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇటువంటి అక్రమాలు చేయటం మేము సహించం. నువ్వు ఒక అవినీతి పరుడివి, భూ బకాసురుడివి, ఇంకా ఏదేదో మాట్లాడతావు సిగ్గు లేకుండా. ఏ అరవింద బాబు అంటే మేము ప్రశ్నించడానికి వీల్లేదా? ఏం బీసీ వర్గాన్ని చూస్తే బీసీలు ఎవరు ప్రశ్నించడానికి వీల్లేదు మిమ్మల్ని?